యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం చిన్నకొండూరు గ్రామంలో సంవత్సరం క్రితం గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వెనుక నుండి ఢీకొట్టిన ఘటనలో తీవ్రంగా గాయపడి మంచానికే పరిమితమైన తెగుళ్ల భాను అనే యువకుణ్ణి జనవరి 26న ఇంటికి వెళ్లి పరామర్శించారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. భాను కోలుకోవడానికి ఆర్థిక సాయంతో పాటు హైదరాబాద్ లో మెరుగైన చికిత్స అందిస్తానని ఆ రోజు కుటుంబానికి హామీ ఇచ్చారు ఎమ్మెల్యే. వెంటనే తన సిబ్బంది ద్వారా భాను వైద్య రిపోర్టులు తెప్పించి హైదరాబాద్ జూబ్లీహిల్స్ అపోలో డాక్టర్లను కన్సల్ట్ అయ్యారు.
మందులు మారుస్తారు. మంచి ఫిజియోథెరపీ 2 సార్లు, ఇప్పుడు ఎన్నిసార్లు చేపిస్తారు?
ఒకటే సార్, ఈవినింగ్ వస్తాడు.
2 టైమ్స్, 2 సార్లు.
అయితే స్పెషల్ గా చౌటుప్పల్ నుంచి వస్తాడు సార్.
2 సార్లు.
2 టైమ్స్.
కొత్తదైతే ఏం లేదు. పాతది కొద్దిగా వైట్ స్పాట్స్, ఇది కొద్దిగా బ్లడ్ ఉంటుంది కదా, బ్లడ్ లిక్విఫై అవుతుంది లెఫ్ట్ సైడ్. అలాగే ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు ప్రస్తుతానికి అయితే. ఎక్సర్సైజ్ చేయాలి, టాబ్లెట్స్ అవే సరిపోతామా, వేరే అవసరం లేదు. ఈజీగా చూసుకున్నాం.
తీసుకొస్తా.
సబ్డిల్ ఉంది కొద్దిగా, చిన్న సబ్డిల్ ఉంది. దానికి ఇప్పుడు సర్జరీ ఉంది, అదైతే ఉంది. ఫాలోఅప్ చేయాలి ఒకసారి. మళ్ళీ 3-4 మంత్స్ అయినా కానీ ఒక 1 మంత్ తీసుకురాగలుగుతారా?
తీసుకొస్తాం.
ఒకసారి 1 మంత్ రివ్యూ చేద్దాం.
Okay sir.
ఏమైనా వామిటింగ్స్ ఇట్లా అవుతున్నా, లేకపోతే మత్తుగా ఉన్నా, లేకపోతే అన్నం తింటలేదు సరిగా,
ఏ ప్రాబ్లం ఉన్నా మళ్ళీ ఇప్పుడు ఇలా మందులు మారుస్తుంది కదా, మందులు మార్చి తీసుకొని పోయి మందులు ఇట్లా చేసి 2 సార్లు చేసి పొద్దున సాయంత్రం ఫిజియోథెరపీ చేయించి మందులు వాడండి.
ఏం కాదు, ఏం కాదు.
ఏమంటుండు? ఏడుస్తున్నాడు. మంచిగా మంచిగా చూసుకో.
నేను
మంచిగా చేపిస్తాం పో. ఒకడే కొడుకు నీకు?
ఇద్దరు కొడుకు.
నీకు ఇద్దరు కొడుకు? పెద్ద కొడుకు, ఇంకా పెద్ద కొడుకు కొడుకు.
చిన్న కొడుకు ఏమో కొడుకు. ఈయన ఒక పాప ఒక బాబు సార్. ఈయన అయితే పాపకు పెళ్లి అయిపోయింది. పాపకు పెళ్లి అయిపోయింది. ఈయన 19 years old, just 20 years.
మళ్ళీ అవుతుందమ్మా ఎక్సర్సైజ్ చేస్తే
మంచిగా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ రిపోర్ట్ చూసిరా?
ఇప్పుడు మొత్తం డీటెయిల్.
చేసి మనం ఒకసారి క్రాస్ చెక్ చేద్దాం. వాళ్ళు అపోలో పోయి తీసుకుపోయి ఎంఆర్ఐ అన్ని డాక్టర్, మంచి డాక్టర్, న్యూరో సర్జన్, న్యూరో చూపించి చెక్ చేసి కరెక్ట్ మెడికేషన్ వాడుతుందా లేదా, ఇప్పుడు ఏం మెడిసిన్ వాడుతుందా ఒకసారి చూద్దామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాను.
రైట్. అదే నేను చూసిన, మొత్తం డీటెయిల్స్ చూసిన. బాబు స్ట్రెచ్చర్ మీద ఉన్నాడు కానీ అప్పుడు అది కొత్త వ్యక్తులు వచ్చినా లేకపోతే పొద్దున్న తిన్నాడా లేడా అవి గుర్తుంటలేవు అన్నట్టు. అది కాకపోతే 6 మంత్స్ అయింది సెప్టెంబర్.
అమ్మా.
వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా సార్, ఇప్పుడు వీళ్ళ క్లాస్మేట్స్ అందరు ఇంటికి వస్తారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు, బయటికి పోదాం పారా, బండి తీరా అంటున్నారు.
అంటుండా?
బండి తీ అంటుండు, బయటికి వెళ్దాం అంటుండు, చాయ్ తాగుదాం తప్ప అంటుండు అని మళ్ళీ.
తర్వాత మళ్ళీ అడిగితే.
అది మెల్లగా వస్తుంది, మెల్లగా టైం తీసుకుంటాను.
మర్చిపోతాడు.
రైట్.